తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారినటువంటి pastor praveen pagadala అనుమానాస్పద మృతికి సంబంధించి ఇప్పటికే క్రైస్తవ సోదరులందరూ ఒక ఆందోళన అయితే చేస్తున్నారు. మనతో మాట్లాడడానికి కొంతమంది క్రైస్తవ సోదరులు ఉన్నారు, మాట్లాడదాం. అన్న, ఎట్లా చూస్తారు అసలు ఈ మృతికి సంబంధించి?
ఏమండి, మాకు అందరి ఎందుకంటే మేము అపోహలు అనేది మాకు చాలా ఉన్నాయి, కానీ మాకు సందేహాలు కూడా ఉన్నవి. ఎందుకంటే ప్రవీణ్ అన్న మీద ముందుగా ఒక థ్రెట్ అయితే ఉంది. ఆయన యాక్చువల్గా అంటే క్రైస్తవ సమాజం కోసం పోరాడిన వ్యక్తి, చాలా ధైర్యంతో మతోన్మాదం ఎదుర్కొన్నటువంటి వ్యక్తి ఆయన. కాబట్టి ఆయన మరణం మీద ఇన్ని సందేహాలు ఉన్న కారణం ఏంటంటే ఓపెన్ గా ఆయనకు వార్నింగ్స్ ఇచ్చారు. ఆయన ఫేస్బుక్ లోనే చెప్పారు, నాకు థ్రెట్ ఉందని చెప్పడం జరిగింది. కాబట్టి ఇన్ని అనుమానాలు రావడం గల కారణము అదొకటే. కాబట్టి ఇది నిజంగా రోడ్ యాక్సిడెంట్ అయితే కనుక ఓకే, ప్రభు ఈ విధంగా పిలుచుకున్నాడని భావిస్తాం. కానీ లేదు, దీని వెనకాల మరి కుట్రపూరితంగా మరి ఇది హత్య చేసి దాన్ని యాక్సిడెంట్ గా చిత్రీకరించారు అనేటువంటిది వాస్తవాలు కనుక మాకు తేలితే మాత్రము మా నిరసన మాత్రము న్యాయము వచ్చేంత వరకు మేము పోరాడుతూనే ఉంటాము.
అంటే 100% దీనిలో రాజకీయ కుట్ర ఉందని అనుకుంటున్నారు మీరు?
అది మేము ఉంది అని మేము అదే బ్రదర్, మేము యాక్చువల్గా మేము ఏమి చెప్పలేని స్థితిలో ఉన్నాం. ఎందుకంటే రిపోర్ట్ అనేది ముందుగా 3 రోజుల వరకు దాన్ని పోస్ట్ పోన్ చేశారు. మాకు ఏ ఆధారాలు లేవు. ఆధారాలు లేకుండా మేము మాట్లాడటం అనేది మీడియా ముఖంగా మంచిది కాదు. దీనివల్ల ఏంటంటే మేము మా ఆవేశం ఏమవుద్దంటే కొన్ని రోడ్ల మీద కొన్ని నిరసనలు చేయడానికి, దాడులు చేయడానికి, మరి గ్లాసులు పగల కొట్టడానికి, కార్లు పగల కొట్టడానికి ఇవన్నీ కారణమవుతాయి. మా క్రీస్తు మాకు అది నేర్పించలేదు. మేము ఎంత వరకైనా సరే శాంతిగా శాంతిగా ఉంటాము తప్ప సమాధాన పరిచేవారు మేము. కాబట్టి ఏంటంటే మరి ఆధారాలు లేనంత వరకు మరి మేమేం మాట్లాడదలుచుకోవట్లేదని మీడియా ముఖంగా చెప్తున్నాం.
అంటే మెయిన్ గా ఇప్పటి వరకు ఏపీ ప్రభుత్వానికి సంబంధించి డిప్యూటీ సీఎం గారు ఇంతవరకు స్పందించలేదు అసలు. అంటే అది ఏపీలో ఏం జరిగినా అతడు ముందరికి రావడం జరుగుతుంది. బట్ ఈ విషయంలో ఇంత ఇప్పటి వరకు ఏం మాట్లాడలేదు. ఏమంటారు అసలు మీరు?
మేము మాట్లాడడం కోరుకుంటున్నాం బ్రదర్. ఎందుకంటే మేము భారతీయులమే, మేము వేరే ఏదో దేశంలో నుంచి వచ్చే లడకలు పండుగలం కాదు. మేము భారతీయులమే. మేము పుట్టింది ఇక్కడ, మా తల్లిదండ్రులు ఇక్కడ, మా ముత్తాత ముత్తాతలు ఇక్కడ, మేము చదువుకుంది ఇక్కడ, మేము పెరిగింది ఇక్కడే. కాబట్టి భారతదేశంలో ఎవరికి ఏది జరిగినా కానీ మరి మాట్లాడాల్సినటువంటి బాధ్యత ఆయనకు ఉంది. కానీ నిన్నటి నుంచి మరి ముఖ్యమంత్రి గారు అయితే ఒక పోస్ట్ పెట్టారు, దాని విషయంలో మేము నిజంగా సంతోషిస్తున్నాం. మరి డిప్యూటీ సీఎం గారు కూడా పెడితే కనుక ఇంకా మాకు అది సంతోషంగా ఉంటుందని మేము.
ముఖ్యమంత్రి గారు మాట్లాడారు, నారా లోకేష్ గారు మాట్లాడారు.
అన్న, ఎట్లా ఉండేది అసలు? అంటే ప్రవీణ్ పగడాల వ్యక్తిత్వం ఎలా ఉండేది అసలు?
ఆయన చాలా మంచి వ్యక్తి అన్న, ఆయన సాత్వికుడు, ఆయన సౌమ్యుడు. ఒకరిని ఏ రోజు కూడా మరి హత్య చేసిన వ్యక్తి కానే, విమర్శించే వ్యక్తి కానే కాదు.
విమర్శించేవారు కాదు.
సబ్జెక్ట్ పరంగా ఏదైనా ఉంటే ఆ విమర్శ తప్ప ఒక వ్యక్తిని ఏమాత్రం కూడా ఆయన టార్గెట్ చేసి విమర్శించింది లేదు. ఇంకో విషయం చెప్పాలంటే ఆయన ఎక్కువగా విమర్శకు లోనయ్యాడు, ఆయన ఎక్కువగా మాటల దాడికి లోనయ్యాడు, ఆయన ఎదురు దాడికి లోటడం జరిగింది. కాబట్టి ఆయన ఎక్కువ పడ్డారు తప్ప ఆయన వల్ల అవతల వాళ్ళు పడింది లేదు. చూడండి, మీరు మరి సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా సరే ఆయన ఒక వ్యక్తిని దూషించిందని మాత్రము మనం చూడలేదు, కానీ అవతల వ్యక్తులు మాత్రమే ఈయన్ని అమనబూతులు తిట్టచ్చు. కానీ మా క్రీస్తు నేర్పించింది మీరు అక్కడే చూడొచ్చు. మేము తిరిగి ఏమన్నా దూషించట్లా, అది మా క్రీస్తు మాకు నేర్పించిందండి.
అన్న, ఒకవేళ ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోకపోతే మీ కార్యాచరణ ఎలా ఉండబోతుంది అసలు?
మా కార్యాచరణ అనేది ఇంకా ఉధృతం అవుతుంది బ్రదర్. యాక్చువల్గా అంటే మేము న్యాయం కోసం మీద పోరాడతాం. మేము ఎవరిని కొట్టము, మేము ఎవరిని చంపము, ఎలాంటి దాడులకి మేము దిగము.
ఈ భారతదేశానికి మరి మహాత్మా గాంధీ లాంటి వాళ్ళు కూడా శాంతితోనే ఏదైనా సాధించారు కాబట్టి మేము కూడా అహింస మార్గంలోనే, ప్రభు మాకు చూపిన మార్గంలోనే మేము న్యాయం కోసము కడ వరకు పోరాడుతూనే ఉంటాము.
అహింసా మార్గంలో
మాకు న్యాయం జరగాలని మీడియా ముఖంగా మేము డిమాండ్ చేస్తున్నాము.
అంటే దాదాపుగా అంటే ఆ కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి ఇప్పటి వరకు అంటే కొంచెం వరకు మతం పైన ఎక్కువ వాళ్ళు టార్గెట్ చేసినట్టు కూడా అనిపిస్తున్నట్టు చెప్తున్నారు. అసలు నిజమేనా అది?
నిజమైన నేను చెప్పాల్సి ఉంది బ్రదర్, యావత్ ప్రపంచానికి అది తెలుసు.
ప్రపంచానికి తెలుసు,
నిజమని ఇప్పుడు నేను ఒక్కరిని చెప్పాల్సి ఉంది. ప్రతిరోజు మనం చూస్తున్న ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది, ఎంత మతోన్మాదం రోజు రోజుకి పెరిగిపోతుంది. ఒక లిమిటెడ్ గా ఉండాల్సినటువంటి ఆ మతోన్మాదం 1% 2% ఉండేది. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కడు ఏంటంటే క్రైస్తవులు అంటే ఏదో చెడు పురుగులా చూస్తున్నారు. ప్రతి ఒక్కడు ఆ ఫేస్బుక్ ఉంది కదా, Instagram ఉంది కదా, యూట్యూబ్ ఉంది కదా, ఎవరికి నోటికి తోచిన కామెంట్ చాలా రేగిపోతున్నారు.
ఉంది కదా, యూట్యూబ్ ఉంది కదా అని చెలరేగిపోతా ఉన్నారు.
వాళ్ళు మేము కట్టడి చేయలేం కదా. ఇప్పుడు పోలీసు దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా సార్ మమ్మల్ని ఇలా అంటున్నారంటే వాళ్ళు ఏం కట్టడి చేయలేకపోతున్నారు, కంప్లైంట్ తీసుకోలేకపోతున్నారు.
మా కంప్లైంట్ తీసుకోరు. సాక్షాత్తు డిప్యూటీ సీఎం గా ఉన్న వ్యక్తే ఈ రోజు మతం గురించి మాట్లాడతా సనాతన ధర్మం అంట అనేక మందిని రెచ్చగొడుతున్నారు.
వాళ్ళు కఠిన చర్య తీసుకోవాలి.
యవనస్తులు అంటారు మీరేం చేత కాదా అని ఆయనే రెచ్చగొట్టినప్పుడు ఇక హిందువులు రెచ్చిపోవడంలో అది అతిశయోక్తి కాదు. కాబట్టి ఈ దినాన ప్రవీణ్ పగడాల గారిది ఇది ముమ్మాటికి ప్రభుత్వ హత్యగా, హిందువుల హత్యగా కానీ మేము భావిస్తూ ఉన్నాం.
అంటే మీకు నమ్మకం ఉందా ప్రభుత్వంపై ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుందని, మీకు న్యాయం జరుగుతుందని?
మాకైతే ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రభుత్వం మీద నమ్మకం లేదు. కానీ ఇప్పటికీ సీఎం గారు స్పందించారు, అదే నారా లోకేష్ గారు స్పందించారు, హోమ్ మినిస్టర్ గారు స్పందించారు. కానీ ఇంతవరకు డిప్యూటీ సీఎం గారు దాని మీద ఒక్క పోస్ట్ కానీ ఇంతవరకు ఆయన రిలీజ్ చేయకపోవడము దీని వెనకాల గొప్ప అనుమానాన్ని దావిస్తున్నట్లుగా చూస్తూ ఉన్నాం. అదేవిధంగా చాలా మంది అంటారు ఒంటరిగా వెళ్తారని. ఒంటరిగా వెళ్తే ఒక వ్యక్తిని చంపేస్తారా? ఈ లోకంలో ఒంటరిగా బ్రతికే హక్కు లేదా? ఒంటరిగా జీవించే హక్కు లేదా? కాబట్టి దీని వెనక ప్రభుత్వ కుట్ర దాగి ఉన్నది, మతోన్మాదుల కుట్ర కూడా. ఆయన గత నెల రోజులుగా తన ఫేస్బుక్ లో నాకు కుట్ర దాగి ఉంది, నా వెనకాల నన్ను చంపేస్తారని అనేక పోస్టులు పెడుతున్నారు. కానీ ఆయనకి ఎటువంటి రక్షణ కల్పించలేకపోయినట్లుగా మేము భావిస్తున్నాం.
అంటే అన్న, ప్రవీణ్ పగడాలకు సంబంధించి అంటే తర్వాత కార్యాచరణ అనేది ఏముంది? అంటే ఎటు బయలుదేరాడు అసలు, దేని గురించి?
ఆయన ఒక మీటింగ్ కోసం వెళ్ళారు బ్రదర్. ఆయన మీటింగ్ కోసం వెళ్తున్న సమయంలో మార్గ మధ్యంలో ఇది జరిగింది. సో మాకు ప్రూఫ్ అయితే ఉంది. కొవ్వూరు టోల్ గేట్ దగ్గర అనుమానం ఎలా వచ్చిందంటే, ఇప్పుడు ఆయన డెడ్ బాడీ చూసినప్పుడు మనిషి మీద అది వెహికల్ అనేది ఉంది.
అంటే మీకు అనుమానం ఎట్లా వచ్చిందంటే?
సో ఎంత యాక్సిడెంట్ అయినా సరే అది జరగదు. కాబట్టి ఏంటంటే ఆయన పడిపోయిన విధానము, ఆయన మీద బైక్ పడిన విధానము, ఆయనకి ఫేస్ కి తగిలింది, ఆయన పెదాలు చీల్చింది, ఇవన్నీ చూస్తుంటే యాక్చువల్గా ఏమంటే ఎవరో రాటు పెట్టి కొట్టడమో ఏదో జరిగింది మొత్తానికి అనేటువంటిది అది అనిపిస్తుంది బ్రదర్. ఇది అది టోల్ గేట్ దగ్గర కూడా ఆయన తూలుతూ తూలుతూ వస్తున్నారు. దాని ముందు ఏమైనా జరిగిందా? ఎందుకంటే అక్కడ ఏమైనా అటాక్ జరిగిందా? ఎందుకంటే మాకు హెడ్ లైట్ కూడా అక్కడ లేదు కాబట్టి ముందు ఏమైనా జరిగిందా?
పగిలినట్లుగా
అంటే అంతకన్నా ముందు సోషల్ మీడియా వేదికగా ఆయన ఏమన్నా హింస ఇవ్వడం జరిగింది అంటే నా ప్రాణానికి హానికరం
ఆయన దాన్ని
చాలా సార్లు ఇవ్వడం జరిగింది.
చాలా సార్లు ఆయన చెప్పారు కూడా, చాలా సార్లు ఆయన కనీసం ఒక 10 రోజుల మంది చెప్పాడు ఆయన, నా మీద థ్రెట్ ఉంది, నా మీద దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నారు, నేను చనిపోతానేమో అనేటువంటిది ఆయన చెప్పడం జరిగింది.
అంటే ఏమైనా హింట్ ఇచ్చారా? అంటే ఎవరు ప్రధానంగా ఏ మతానికి సంబంధించిన వాళ్ళు, ఏ వ్యక్తులు అని?
అది సోషల్ మీడియాలో అది స్క్రోల్ అది ట్రోల్ అవుతుంది బ్రదర్. యాక్చువల్ గా ఆ వీడియో సర్కిల్ అవుతుంది కూడా. ఒక హిందూ సారీ ఒక ముస్లిం సంబంధించినటువంటి వ్యక్తి కబడ్దార్ నేను చంపేస్తాం, వారం రోజుల్లో నిన్నూరు చీల్చేస్తాము అది ఇది అని చెప్పి ముఖం పగల చెప్పారు.
ముస్లిం గారు ముఖం పగలగొడతాము.
కానీ యాక్చువల్గా అంటే ఆ నిన్నటి నుంచి ఆ 3 డేస్ నుంచి ఆ వీడియో ఎక్కువగా సర్కిల్ అవుతుంది.
మరి ఇది
సో అంటే అనుమానానికి మరి ఆ వీడియో కూడా ఒక ఆధారం అయింది వాస్తవం చెప్పాలంటే.
సో సరే, హిందువుల పక్షంగా గానే ఉంది.
అంటే మంచి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తిని చంపడానికి అసలు అంటే మీరు అంటున్నారు చంపడానికి, కానీ చంపడానికి కారణాలు ఏమై ఉంటాయి అసలు?
చంపడానికి కారణం ఏముంది బ్రదర్, ఆయన ఎదుర్కోలేని వాడు, ఆయన ఎదుర్కోలేని వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేతగానితనాన్ని ఇంకా నిరూపించుకోవడానికి ఈ విధంగా హత్య చేస్తారు.
సబ్జెక్ట్ పరంగా డీల్ చేయలేక
సబ్జెక్ట్ ఉందనుకోండి, సబ్జెక్ట్ ఉంటే ఫేస్ టు ఫేస్ పోరాడతారు. ఆయన దగ్గర సబ్జెక్ట్ ఉంది, వాళ్ళ దగ్గర సబ్జెక్ట్ లేదు. సబ్జెక్ట్ లేనప్పుడు యాక్చువల్గా టార్గెట్ చేస్తారు.
ఆయన ఈ రోజు బూతులు మాట్లాడిన వ్యక్తి కానీ.